బట్టతల ఉన్నవారికి వెంట్రుకలు మొలిపిస్తామని ఓ వ్యక్తి ప్రచారం చేయటంతో అనేక మంది బాధితులు అక్కడకు చేరుకున్నారు. హరీష్ అనే వ్యక్తి ఉప్పల్ బాగాయత్ ప్రాంతంలో శిబిరం ఏర్పాటు చేయటంతో బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఢిల్లీ నుంచి ఫ్రాంచైజీ తీసుకున్నామని, బట్టతల నివారణకు తమ వద్ద ఓ ప్రత్యేకమైన ఆయిల్ ఉందని, అది ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందని, ఈ నూనె వాడటం ద్వారా బట్టతలపై తప్పక జుట్టు వస్తుందని ఓ శిబిరాన్ని ఏర్పాటు చేసి ఊదరగొట్టారు. దీంతో బట్టతల బాధితులు పెద్ద సంఖ్యలో శిబిరం దగ్గర క్యూ కట్టారు. ఒక్కొక్కరి దగ్గర ఎంట్రీ ఫీజు కింద మూడు వందల రూపాయలు వసూలు చేశారు. ఆ తర్వాత అది చేయాలి, ఇది చేయాలి అంటూ నూనె అంటగట్టి మరో ఏడు వందల రూపాయలు వసూలు చేశారు. సమాచారం అందుకున్న ఉప్పల్ పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని శిబిరం నిర్వాహకులు హరీష్, రాజశేఖర్, వినోద్లను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇటీవల ఢిల్లీకి చెందిన వకీల్ అనే వ్యక్తి ఇదే తరహాలో పాత బస్తీలో బట్టతల బాధితుల నుండి డబ్బులు వసూలు చేసి మోసం చేశాడు. ఈ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమై ఉప్పల్లో మోసానికి పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. అసలు విషయం తెలుసుకున్న కస్టమర్స్ నిరాశతో వెనుతిరిగారు.